Welcome to the Bhavani astrology and Vastu. Astrology స్టూడెంట్కి ఒక గుడ్ న్యూస్. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మనకు పీజీ డిప్లొమా వేదిక్ ఆస్ట్రాలజీ అనేటువంటి ఒక కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. అట్లాగే PG diploma advanced Vedic astrology అనేటువంటి మరొక కోర్సు కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డిస్టెన్స్ మోడ్లో ఉండడం అయితే జరిగింది. సో ఎవరైతే astrology ఇంట్రెస్ట్ ఉంటుందో వారు ఈ కోర్సులో అయితే జాయిన్ కావచ్చు. ఇది డిస్టెన్స్ మోడ్లో ఉంటుంది. ఈ కోర్సులో జాయిన్ అయిన వారికి ఒక 10 డేస్ అట్లా 15 డేస్ వరకు అయితే వీళ్ళు కాంట్రాక్ట్ క్లాస్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. astrology ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు ఎనీ డిగ్రీ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. 8000 రూపీస్ వరకు ఫీజు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ కోర్సులో మనకు 2 సెమిస్టర్స్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో ఒక 1 ఇయర్ కోర్సులో మనకు 2 సెమిస్టర్లు రాస్తుంటాము. ఫస్ట్ ఎవరైతే PG diploma Vedic astrology complete చేస్తారో వాళ్ళ తర్వాత నెక్స్ట్ మళ్ళీ PG diploma advanced Vedic astrology మళ్ళీ జాయిన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు గతంలో ఉస్మానియా యూనివర్సిటీలో మనకు డిస్టెన్స్ మోడ్లో అట్లాగే రెగ్యులర్ మోడ్లో మనకు ఎంఏ astrology అనేది ఉండడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎంఏ astrology అయితే లేదు. దాని ప్లేస్లో మనకు పీజీ డిప్లొమా వేదిక్ ఆస్ట్రాలజీ అట్లాగే PG diploma advanced Vedic astrology అనేటువంటి ఈ రెండు కోర్సులను అయితే వీళ్ళైతే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే మనకు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలోను అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీలోను ఈ రెండు యూనివర్సిటీలోనూ ఎంఏ astrology అనేది ఉండేది. ప్రజెంట్ అయితే ఓయూలో అయితే లేదు. సో అట్లాగే చూసుకున్నట్లయితే మనకు పొట్టి శ్రీరాములో కూడా మనకు ఎంఏ astrology అయితే లేదు. సో రెగ్యులర్ మోడ్లో అయితే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో అయితే ఎంఏ astrology అయితే ఉండడం అయితే జరిగింది. డిస్టెన్స్ మోడ్లో అయితే లేదు. సో పీజీ డిప్లొమా ఇన్ జ్యోతిర్వాస్తు అయితే మనకు డిస్టెన్స్ మోడ్లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఉంది. అట్లాగే డిస్టెన్స్ మోడ్లో ఇతర వేరే యూనివర్సిటీలో కూడా ఉంది. ఎవరైతే ప్రజెంట్ అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో జ్యోతిషం నేర్చుకోవాలనేటువంటి ఆసక్తితో ఉన్నటువంటి స్టూడెంట్కి ఇది ఒక గుడ్ న్యూస్. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ వెబ్సైట్కి వెళ్ళండి. పీజీ డిప్లొమాకి సంబంధించినటువంటి కోర్సులను కనుక చూసినట్లయితే దాంట్లో astrology రిలవెంట్గా 2 కోర్సులు అయితే మనకు కనిపించడం అయితే జరుగుతుంది. మీ ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ ఈ కోర్స్ని కనుక చూసినట్లయితే ఈ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చేటువంటి స్టడీ మెటీరియల్ అయితే స్టాండర్డ్గా ఉంది. గతంలో నేను ఈ ఓయూ యూనివర్సిటీ నుంచి నేను పీజీ డిప్లొమా అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. నేను చేసినటువంటి అనుభవం ప్రకారం అయితే దాంట్లో మంచి స్టడీ మెటీరియల్ అయితే అందించడం అయితే జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు ఉంటారో వారు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే astrology నేర్చుకోవాలనుకుంటారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching this video.